నూట యాభైవ జన్మదినం సందర్భంగా భారతీయ జనతా పార్టీ జాతీయ శాఖ రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకు ఈరోజు యూనిటీ రన్ ఐక్యత ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది మరి భారతదేశం వివిధ సంస్థానాల పరంగా ఉన్న క్రమంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అన్ని సంస్థలను ఏకం చేసి ఈ సంస్థానాలన్నింటినీ భారతదేశంలో ఒక జాతీయతా భావం ద్వారా ఒక జాతీయత భావం ద్వారా భారతదేశాన్ని ఏకైక దేశంగా అయ్యేలా వారు ఏర్పాటు చేసినారు కనుక వారికి ఈరోజు జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది అదే రకంగా దేశం మొత్తం ఒక అయితే తెలంగాణ రాష్ట్రం ఒకెత్తి మరి ఆ రోజు నిజాం నిరంకుశ పాలనలో మగ్గుతున్న ఈ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయడానికి వారు చేసిన కృషి ఆపరేషన్ పోలో ద్వారా జాతీయత భావాన్ని పెంపొందించడానికి జాతీయత భావాన్ని సమగ్రతను ఐక్యతను చాటడాని కోసం వారేదైతే ఆపరేషన్ పోలో ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని నిజాం సంస్థానాన్ని కూడా భారతదేశంలో విలీనం చేసిన కనుక మరి వారి సేవలన్నవి చిరస్మరణీయం వారిని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది కనుక ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది యావత్ భారతదేశంలోనే జాతీయత ద్వారా రాజకీయం చేసే రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ కనుక సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏ పార్టీ అయినా సరే జాతీయతా భావంతో ఉండే భారతీయ జనతా పార్టీ వారిని గుర్తిస్తుంది వారిని గౌరవిస్తుంది వారిని హత్తుకుంటుంది కనుక ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం కనుక మేమందరం కూడా ఈరోజు మీ ద్వారా వారికి ఘనంగా అర్పిస్తున్నాం భారత్ మాతాకి జై